లోగో తీసుకురా, బయటికి బా, బయటికి బా, బయటికి బా. ఏ లోగో తీసుకురా పో, నన్ను లోగో తీసుకురా పో. నా బ్యాగ్ బండిలో పజిల్ నీది నా తెచ్చుకోపో. సౌమ్య గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. సౌమ్య, మీరు ఏం చెప్పాలనుకున్నారండి ఇష్యూలో?
ఏమీ లేదండి, ఏమి చెప్పాలనుకోవట్లేదు,
అంటే ఆ రోజు అసలు ఏం జరిగింది, ఎందుకు ఇంత అగ్రెసివ్ గా మీరు మాట్లాడాల్సి వచ్చింది?
ఏమీ లేదండి. అక్కడ ఏం వీడియో ఉంది?
వీడియో కూడా ఉంది ఆ రోజు దాంట్లో. ఆ రోజు మీరు ఎలా మాట్లాడారు ఏంటి అన్న దానికి సంబంధించి ఒక వీడియో కూడా బాగా సర్క్యులేట్ అవుతుంది.
ఒక్క నిమిషం, అక్కడ అని నేను చెప్తానండి, ఇది అయిపోయిన తర్వాత చెప్తాను.
మీరు ఏం చెప్పాలనుకున్నారు ఈ అంశంపైన?
డెఫినెట్లీ మీడియా వాళ్ళతో మాట్లాడతాను.
ఈ రోజు ఏం జరిగిందండి?
ఏమీ లేదండి, వాళ్ళు నన్ను పిలిచారు, నా డీటెయిల్స్ తీసుకున్నారు, అంతే, ఇదే జరిగింది.
ఇది జాను చెప్తూ ఉన్నారు. తనని పిలిచారు, స్టేట్మెంట్ రికార్డ్ చేశారు అనేది ప్రస్తుతం ఆవిడ చెప్తున్నారు.
నేనైతే దయచేసి దాడి గీడి అంటున్నారు కదా, ఇలాంటివి వేయకండి. నేను ఎవరిపైన ఏ దాడి చేయలేదు కాబట్టి నేను ఈరోజు వచ్చాను, వాళ్ళతో నేను మాట్లాడడం జరిగింది, అంతా అయిపోయింది, ఓకేనా?
ఓకే,
మీరు మీడియా వాళ్ళ అనవసరంగా దాడి
మళ్ళీ రమ్మని చెప్పారండి? మళ్ళీ రమ్మన్నారా మిమ్మల్ని?
చేశాను అనేది మాత్రం చెప్పకండి దయచేసి. నేను ఎవరిపైన నేను దాడి చేయలేదు.
మళ్ళీ మిమ్మల్ని రమ్మని చెప్పారా?
అక్కడ ఏంటి ఓన్లీ ఒక చిన్నది ఏంటంటే రాంగ్ యూటర్న్ చేశాను, అది నా తప్పని నేను ఒప్పుకుంటున్నాను.
ఓకే
దయచేసి ఇవన్నీ అనకండి. ఇంకోటి, ఆ కార్ నాది కాదు, జాగ్వర్ పాప అని వేస్తున్నారు, వేయకండి, అది నాది కాదు, నా ఫ్రెండ్ది.
ఓకే.
మీకు క్లారిటీలు ఇచ్చేసాను,
అంటే ఆ రోజు ఏం జరిగింది మేడం?
చెప్తానండి, చెప్పాను ఆల్రెడీ సుమన్ టీవీలో చెప్పాను కదా ఏం జరిగిందో.
వేరే టీవీలో చెప్పడం కాదు మేడం, అసలు ఏం జరిగింది మీరు చెప్పండి, ఇప్పుడు చెప్పండి ఏం జరిగింది.
అదే చెప్తున్నాను కదా, సుమన్ టీవీలో ఏం జరిగిందో నేను చెప్పేశాను ఆల్రెడీ, క్లియర్ గా చెప్పాను నేను, నాకు జరిగింది నేను చెప్పాను, మీకు చెప్తాను నేను, నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను చెప్తాను. ఇప్పుడు ఇది మళ్ళీ నాకు ఇంకో ఇష్యూ అవ్వకుండా ఉండడానికి నేను జస్ట్ కామ్గా ఉన్నాను అంతే. Thank you అండి.
ప్రస్తుతం అది ఇప్పుడు సౌమ్య జాన్ దాదాపు ఉదయం 9:30.